ం శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజు కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయము పద్మూడు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీ నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము శ్రీగురుని కథ శ్రద్ధగా విని పులకించిపోయిన నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి స్వామి శ్రీ గురి చరిత్ర ఎంత విన్నా తనిమితీరడం లేదు ఈ పరిస్థితి లేత పచ్చికను చవిచూచిన ఆకలిగొన్న ఆవు వలే ఉన్నది నేనెంత అల్పజ్ఞుడనో నాకిప్పుడు తెలుస్తున్నది అజ్ఞానం వలన భ్రష్టుడనై నేనే వెనుక కష్టాలు కొని తెచ్చుకున్నానని తెలుసుకున్నాను అజ్ఞానాంధకారంలో దారి కనిపించకున్న నాకు జ్ఞానజ్యోతి అయిన మీరే శ్రీగురిని చూపారు మీ రూపంలో శ్రీకురుడే నన్ను అనుగ్రహించారు మీరు చేసిన మేలుకు నేనెన్నటికీ మీ రుణం తీర్చుకోలేను కల్పవృక్షానికి చింతామణికి జ్ఞానమిచ్చిన వారికి ఏమి చేసి ప్రత్యుపకారం చేయగలము మీ బోధ వలన నాకు సర్వార్థ సాధకమైన నిరంతర గురుస్మరణ కుదురుతోంది దయతో అటు తర్వాత శ్రీగురుడు ఎక్కడికి వెళ్ళారో ఏమి చేశారో సెలవియండి అని ప్రార్థించాడు సిద్ధయోగి సంతోషంతో అతని శిరస్సును చేయిపెట్టి నీ జన్మ ధన్యమైంది శ్రీగురుని పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి కనుకనే ఇలా కోరగలుగుతున్నావు ఇందువలన నీవు తరించడమేగాక సాటి వారిని కూడా తరింపజేయగలవు నీవడుగుతుంటే మాకు కూడా ఆనందం కలుగుతున్నది అని ఆ వివరాలు ఇలా చెప్పాడు శ్రీగురుడు ప్రయాగలో ఉండగానే వారి మహిమ గురించిన ఖ్యాతి అన్ని దిక్కులా వ్యాపించి ఎందరో ఆయనకు శిష్యులయ్యారు వారిలో ముఖ్యుడు మాధవుడు మాధవుడు సిద్ధుడు బాలుడు ఉపేద్రుడు జ్ఞానజ్యోతి సదానందుడు కృష్ణుడు అనే ఏడుగురము స్వామికి ముఖ్య శిష్యులము మా అందరి పేర్లకు చివర సరస్వతి అనే బిరుదు ఉంటుంది శ్రీగురుడు మమ్ములను మరికొందరు శిష్యులను వెంటబెట్టుకొని అనేక తీర్థాలు క్షేత్రాలు పావనం చేస్తూ దక్షిణ దేశం తిరిగి వచ్చి పూర్వాశ్రమంలో తమ జన్మస్థానమైన కారంజనగరం చేరారు అప్పుడు వారి తల్లిదండ్రులు తోబుట్టువులు ఆయన రాకకు ఎంతో సంతోషించారు స్థానిక జనమంతా ఆయనను దర్శించి పూజించారు వారిలో బ్రాహ్మణులందరూ స్వామిని తమ ఇంటికి భిక్షకు ఆహ్వానించసాగారు శ్రీగురుడు అందరి ఆహ్వానాలను అంగీకరించి ఒకే సమయంలో అనేక రూపాలలో అందరి ఇళ్లకు వెళ్ళి భిక్ష చేశారు అందరూ ఆ లీలకు ఆశ్చర్యపడి ఆయన సర్వవ్యాపకుడైన భగవద్ అవతారమని గుర్తించారు ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు శ్రీపాదల రూపంలో మళ్లీ దర్శనమిచ్చారు వెంటనే అంబకు స్మృతి కలిగి భర్తతో నాదా క్రిందటి జన్మలో లోక పూజ్యుడైన కొడుకు కలగాలని నేను శ్రీపాదస్వామిని పూజించి వారి ఆదేశానుసారం శని ప్రదోష పూజ చేశాను ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా జన్మ సార్థకమైంది అని చెప్పింది అప్పుడు ఆ దంపతులు తమను సంసార సాగరం నుండి ఉద్ధరించమని ఆయనను కోరారు అప్పుడు శ్రీగురుడు ఏ వంశంలో ఉత్తముడైన సన్యాసి జన్మిస్తాడో ఆ వంశంలోని నలభై రెండు తరాల వారు తరిస్తారు ఆ కులం అంతటికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అంతకుముందు నరకంలో పడిన పితృదేవతలు కూడా బ్రహ్మలోకం పొందుతారు మీ కులంలో నేను జన్మించాను గనుక మీకు బ్రహ్మపదం లభిస్తుంది మీ పిల్లలు పూర్ణాయుష్మంతులై అష్టైశ్వర్యవంతులై సుఖంగా జీవిస్తారు మీరు వారి బిడ్డలను మనువలను చూడగలుగుతారు చివరి దశలో క్షేత్రాలన్నింటిలో ఉత్తమమైనది వేదాల చేత కీర్తింపబడినది అయిన కాశీలో మీరు నివసిస్తారు మీకు ఎట్టి చింత అవసరం లేదు అని ఇచ్చారు అప్పుడు పూర్వాశ్రమంలో స్వామివారి సోదరి అయిన రత్న ఆయనకు నమస్కరించి స్వామి నాకు కూడా సంసార తాపత్రయం తొలగించి నిర్లిప్త ప్రసాదిస్తే తపస్సు చేసుకుంటాను అని ప్రార్థించింది అప్పుడు శ్రీగురుడు నవ్వి అమ్మా స్త్రీలకు పతిసేవ వల్లనే మోక్షం లభిస్తుంది అభీష్టాలు కూడా నెరవేరుతాయి కాబట్టి భర్తయే పరమేశ్వరుడన్న భావంతో ఆయనను సేవించు గృహిణులకు అదొక్కటే మార్గమని వేదం చెప్పింది అన్నారు అప్పుడు ఆమె స్వామి మీరు త్రికాలజ్ఞులు నా ప్రారంధం ఎలా ఉన్నదో నా ఏమో తెలపండి అని కోరింది శ్రీగురుడు నీ సంస్కారం తామసికమైనది పూర్వజన్మలో అన్యోన్యంగా ఉన్న దంపతులకు తగవు పెట్టి వారిని విడదీశావు అందువలన ఈ జన్మలో నీ భర్త నిన్ను విడిచి సన్యాసి అవుతాడు పూర్వజన్మలో నీ ఒక ఆవును కొట్టి చంపావు అందువల్ల నీకు ఈ జన్మలో కుష్ఠరోగం వస్తుంది అని చెప్పారు వెంటనే రత్న భయంతో ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి గురుదేవా నన్ను రక్షించండి అని వేడుకున్నది శ్రీగురుడు ఆమెను ఓదార్చి అమ్మ మా అనుగ్రహం వలన ఈ కర్మఫలం నీవు వృద్ధాప్యంలో అనుభవిస్తావు నీకు కుష్ఠరోగం వచ్చినప్పుడు మా దర్శనమవుతుంది నీకు కుష్ఠరోగం పొడచూపగానే దక్షిణ దిక్కున ఉన్న భీమా నది తీరంలోని పాప వినాశ క్షేత్రానికి వెళ్ళు భీమా అమరజా నదీ సంగమం దగ్గరనున్న గంధర్వపురంలో ఆ తీర్థం ఉన్నది అని చెప్పి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసికకు బయలుదేరారు నామధారక ఈ పరమ పవిత్రమైన గోదావరి నదిని వృద్ధగంగా అంటారు దాని ఒడ్డున ఎన్నో పుణ్యతీర్థాలున్నాయి అదెలా వచ్చిందో చెబుతాను పూర్వము మునులు భూమిపై వడ్లు చల్లి తమ తపో మహిమ వలన ఆ రోజే పంట పండించుకునేవారు ఒకరోజు బ్రహ్మర్షి అయిన గౌతముడు వడ్లు చల్లి తపస్సుకు కూర్చున్న సమయంలో మునులందరూ సమావేశమై ఈయనకొక సంకటం కల్పిస్తే ఈయన మనందరి కోసం గంగను భూలోకానికి తీసుకురాగలడు జీవులన్నింటికీ ఆ నదీ స్నానం వలన సద్గతి లభిస్తుంది అని నిశ్చయించుకున్నారు అందరూ కలిసి ఒక ఆవును దూడను దర్భలతో తయారు చేసి తమ తపశ్శక్తితో వాటికి ప్రాణం పోసి గౌతమును పంట చేనుపైకి తోలారు అనుష్ఠానం చేసుకుంటున్న గౌతముడు ఆవును చూచి తన చేతిలోని దర్భతో దానిని అదలించాడు వెంటనే ఆ ఆవు మరణించింది గోహత్య చేసినందుకు ప్రాయశ్చిత్తంగా గంగానదిని భూమిపై భూమిపైకి రప్పించి అందులో స్నానం చేయమని మునులందరూ కోరారు గౌతముడు అందుకు అంగీకరించి తపస్సు చేసి శంకరుని అనుగ్రహంతో గంగను భూమి మీదకు తెచ్చాడు అందుకే దీనిని గౌతమి అంటారు అదియే ఈ గోదావరి ఇది కూడా గంగ ఎంతటి పవిత్రమైనది కనుకనే శ్రీగురుడు దాని పుట్టుక స్థానమైన త్రయంబకానికి వచ్చారు తర్వాత ఆయన ఆ నది యొక్క రెండు తీరాలలో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ గోదావరి పరిక్రమం చేశారు ఆ పర్యటనలో శ్రీగురుడు మంజరీకవరమనే క్షేత్రానికి వచ్చారు అక్కడ మాధవారణ్య స్వామి అనే ఒక సన్యాసి నరసింహావతారాన్ని పూజిస్తుండేవారు ఒకరోజు అతనికి ధ్యానంలో తన ఇష్ట దైవానికి బదులు శ్రీగురుని దర్శనమైంది తర్వాత అతడు శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి గద్గద కంఠంతో మీరు సాక్షాత్తు ఈ నదికి ఉత్తర తీరాన ఉన్న శ్రీ లక్ష్మీ సమేతుడైన శ్రీ నరసింహస్వామియే అన్నాడు మా దర్శనం వలన నీ సేవ ఫలించింది ఇక నుండి ఆత్మభావంతో మమ్మల్నే ధ్యానిస్తుండు అని శ్రీగురుడు తమ దివ్య దర్శనం అనుగ్రహించారు మాధవారణ్యుడు పారవశంతో ఇలా స్థుతించాడు ఓ జగద్గురు సార్వభౌమ మీకు జయము జయము నరునిలా కనిపిస్తున్నా మీరు త్రిమూర్తి స్వరూపము లోకాలనుద్ధరించే జగజ్యోతి అయిన పరమ పురుషులు మీ పాదర్శనం వలన కృతార్థుడనయ్యాను శ్రీగురుడు మాధవారణ్య నీకు మంత్రసిద్ధి అయి నిశ్చయమైన పద్ధతి లభించింది నీవు నిత్యమూ మా స్వరూపమైన నృసింహమూర్తికి మానసిక పూజ చేశావు గనుకనే మా ప్రత్యక్ష దర్శనం లభించింది నీకు శాశ్వత బ్రహ్మపదం లభిస్తుంది అని ఆశీర్వదించి గోదావరి పరిక్రమం కొనసాగించారు తర్వాత శ్రీగురుడు వాసర బ్రహ్మేశ్వర క్షేత్రం చేరి స్నానానికై శిష్యులతో కలిసి నది ఒడ్డుకు వచ్చారు ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతుండేవాడు అన్నం తింటే చాలు అతనికి ప్రాణం పోయేంత బాధ కలిగేది ఒక మహర్ నవమి నాటికి అతడు భోజనం చేసి నెల రోజులయ్యింది ఆ రోజు అతడు కడుపు నిండా భోజనం చేసేసరికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది అన్ని జీవులకు ఆధారమైన అన్నం సరిపడకుండా వచ్చాక నేను జీవించడం కంటే మరణించడమే మేలు అనుకుంటూ అతడు ఆ రోజు గోదావరిలో పడి చావాలని నిశ్చయించుకున్నాడు అతడు తన మెడకు ఒక బండ కట్టుకొని ఆయాసపడుతూ చివరిసారిగా శివుని స్మరించి స్వామి నేను పూర్వజన్మలో పేదలకు అన్నదానం చేయలేదో అతిథులను ధిక్కరించానో ఈ జన్మలో భూమికి భారమయ్యాను ఎట్టి పుణ్యము గత జన్మలో చేయనందువల్లనే గాబోలు ఈ జన్మలో కొద్దిపాటి పుణ్యఫలం కూడా అనుభవించలేదు బ్రాహ్మణుల జీవనమో పశువుల గ్రాసము అపహరించాను నమ్మిన వారికి ద్రోహం చేశాను తల్లిదండ్రులను అవమానించానేమో లేక ఎన్నో జీవులకు నివాసమైన వనానికి నిప్పు పెట్టాను తల్లిదండ్రు తల్లిదండ్రులను విడిచి భార్యతో కలిసి మృష్టాన్న భోజనం చేశాను లేక వధూవర్లను చంపానేమో లేకుంటే అన్నమే గిట్టని ఈ వ్యాధి వస్తుంది ఈశ్వరుని భక్తితో పూజించలేదో లేక నేను సద్గురువును నిందించానేమో లేకుంటే నన్నే దైవము ఎందుకు అనుగ్రహించదు అని పరితపించి నదిని సమీపించాడు సరిగా సమయానికి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి స్నానం చేయడానికి నది వద్దకు వచ్చారు ఆ బ్రాహ్మణుని చూచి ఆయన అతనిని తీసుకురమ్మని శిష్యులను పంపారు శిష్యులు పరుగున పోయి నీటిలో మునగబోతున్న ఆ విప్రుని బలవంతాన శ్రీగురుని వద్దకు తీసుకువచ్చారు స్వామి అతనితో బ్రాహ్మణుడా ఆత్మహత్య మహాపాపమని తెలిసి కూడా నీవందుకే పాల్పడుతున్నావేమి అని అడిగాడు ఆ బ్రాహ్మణుడు స్వామి నన్ను ఈ విషయం అడిగి మాత్రం ప్రయోజనమేమున్నది పక్షానికి నెలకు ఒక్కసారి భోజనం చేసినా కూడా భరించరాని బాధ కలుగుతున్నది అన్నం తినకుండా నేనెలా బ్రతికేది నేను జీవించడం వలన భూమికి భహారమే ప్రయోజనం ప్రయోజనమేమున్నది అని చెప్పి కన్నీరు కార్చాడు శ్రీగురుడు నాయన క్షణంలో నీ బాధ పోగొట్టగల ఔషధం ఇస్తాను భయం లేదు ముందుగా నీవు నిర్భయంగా రుచికరమైన భోజనం చేయి అన్నారు ఆ బ్రాహ్మణుడు ఆయనపై విశ్వాసముంచి శ్రీగురునికి నమస్కరిస్తుండగా ఆ గ్రామాధికారి కూడా వచ్చి నమస్కరించాడు శ్రీగురుడు నీవెవరు ఎక్కడుంటావు అని అడిగారు ఆ గ్రామాధికారి స్వామి మాది ఆపస్తంభ శాఖ గోత్రము నన్ను సాయం దేవుడు అంటారు మా స్వస్థానం కాంచీపురం కేవలం భుక్తి కోసం ఒక యవనరాజు సేవలో సంవత్సరం నుండి పనిచేస్తున్నాను మీ దర్శనం వలన నా జన్మాంతర పాపాలన్నీ నశించాయి గంగలో స్నానం చేస్తేనే పాపాలు నశిస్తాయి చంద్రుడు రాత్రి సమయాలలో మాత్రమే తాపాన్ని పోగొడతాడు కల్పవృక్షం తన నీడను ఆశ్రయిస్తే మాత్రమే కోరినది ప్రసాదిస్తుంది కానీ ఈ విశ్వాన్ని తరింపజేయడానికి అవతరించిన తమ దర్శనం తక్షణమే పాప తాప దైన్యాలను హరించి ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదించగలదు నా అదృష్టం వలన అప్రయత్నంగానే మీ దర్శనమైంది అని స్థుతించాడు శ్రీగురుడు అతనిని ప్రేమగా తమ దగ్గర కూర్చోబెట్టుకొని సాయం దేవ నేనొక మాట చెబుతాను విను ఈ బ్రాహ్మణునికి ఉదరశూల రోగం ఉన్నది భోజనం లేకుండా ఇతడెలా బ్రతుకుతాడు ఇతని రోగానికి మృష్టాన్న భోజనమే మందు కనుక నీవు అతనిని తీసుకువెళ్ళి మంచి భోజనం పెట్టు అని ఆదేశించారు సాయం దేవుడు ఆశ్చర్యచకుతుడై స్వామి నెల రోజుల ఉపవాసం తర్వాత నిన్న ఒక్కరోజు తింటేనే ఇతడా బాధ భరించలేక ఇప్పుడు ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు ఇతనికి భోజనం పెడితే బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంటుందేమో అన్నాడు స్వామి నవ్వి అలా అయితే ఇంకా మంచి మందు చెబుతాను విను నన్ను మించిన వైద్యుడే లేడు ఇతనికి పరమాన్నము గారెలతో కూడిన భోజనమే పరమౌషధము నీవు సంకోచించక ఇతనిని తీసుకుని వెళ్ళి అలాంటి భోజనం పెట్టు అన్నారు సాయం దేవుడు ఆయనకు నమస్కరించి శిష్య సమేతంగా శ్రీగురుని కూడా భిక్షకు ఆహ్వానించాడు అప్పుడు శ్రీగురునితో పాటు అందరము సాయం దేవుని ఇంటికి వెళ్ళాము ఆ పుణ్య దంపతులు రంగవల్లులతో తీర్చిదిద్దిన మండపాల మీద చిత్రాసనాలు వేసి శ్రీగురుని మిగిలిన అతిథులను కూర్చోబెట్టి రుద్ర సూక్తము మొదలైన మంత్రాలు చదువుతూ శ్రీగురుని సర్వోపచారాలతో పూజించారు శ్రీగురుడు సంతోషించి నీ సంతతి వృద్ధి పొందుగాక నీ వంశస్థులందరికీ మా ఎందు భక్తి కలుగుగాక అని సాయం దేవుని ఆశీర్వదించారు ఆ తర్వాత ఆ దంపతులు అందరికీ శర్ర సోపేతమైన భోజనం పెట్టారు శ్రీగురుని కృప వలన ఉదర రోగి అయిన బ్రాహ్మణునకు ఆ భోజనం అమృతంలా పనిచేసి అతని రోగ బాధ మాయమైంది శ్రీ దత్తాయ గురవై నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ అధ్యాయం పదమూడు సంపూర్ణం జై సాయి మాస్టర్